హలో పీపుల్, మా చెల్లి చికెన్ పచ్చడి చేయవా ఆపి అని అడిగింది. ఇంకెందుకు ఆలస్యం, చేద్దాం పదండి. ఎలా చేయాలంటే ఫస్ట్ చికెన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రెష్గా కడుక్కొని ఒక పాని పెట్టుకొని స్టవ్ పై ఆయిల్ పోసి అందులో చికెన్ వేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి బాగా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. అందులో ఉన్న వాటర్ అంతా పైకి వస్తూ ఉంటుంది, ముక్కలకున్న వాటర్ అంతా పైకి వస్తూ ఉంటుంది. ఆ ముక్కలకున్న వాటర్ అంతా పైకి వచ్చేదాకా ఉంచి అదంతా డ్రై అయిపోవాలి. అదంతా అబ్జర్వ్ అయిపోయాక ముక్క అనేది గలగల అవ్వాలి. అంటే కొంచెం కూడా నీటి చుక్క అనేది ఉండకూడదు. ఉంటే చికెన్ పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. సో అందుకోసం మొత్తం ఫుల్ డ్రై అయ్యేదాకా ఉంచుకొని చికెన్ ముక్క అంతా గలగల అయినాక అందులోనే కొంచెం ఆయిల్ పోసి అంటే ముక్క మునగాలి, ముక్క మునిగేదాకా ఆయిల్ పోసి వేపుకోవాలి. మళ్ళీ డీప్ ఫ్రై కాదు, మరీ నార్మల్గా కాదు, బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఉంచుకోవాలి. ఎందుకంటే చికెన్ అనేది మెత్తగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. కడక్ కడక్ అయితే, I mean గట్టిగా అయితే తినేటప్పుడు మంచిగా అనిపించదు. సో ఇట్లా బ్రౌనిష్లోకి వచ్చాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ టైం మాట్లాడుతున్నా, ఏమో ఎలా వస్తుందో చూడాలి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం పెడుతున్నా, నాకు వచ్చింది మీకు తెలియాలని చేస్తున్నా. సో ఇలా ముక్కనంతా పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లోనే మనం పక్కన పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసి కలుపుకోవాలి. దీనికి మసాలాలు అంటూ స్పెషల్గా ప్రిపేర్ ఏం చేయలేదు, నా దగ్గర అన్ని పౌడర్స్ ఉన్నాయి. సో దాంతోనే చేస్తున్నా. 2 స్పూన్ జీరా పౌడర్ వేయాలి, 2 స్పూన్స్ ఆవాల పౌడర్, హాఫ్ స్పూన్ మెంతి, హాఫ్ స్పూన్ గరం మసాలా. గరం మసాలా ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేయాలి. 2 స్పూన్ కొత్తిమీర పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్ నిండా కారపొడి, ఒక టీ గ్లాస్ నిండా ఉప్పు తీసుకున్నా అండి. వేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికాక ఇలా కొంచెం దగ్గరకు వచ్చినట్టు అవుతుంది. అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఈ మిశ్రమం అంతా చల్లారాక ఒక లడ్డు సైజ్ అంతా నిమ్మకాయ రసాన్ని తీసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నా. ఆ రసాన్ని అందులో కలిపేసి ఒక కంటైనర్లోకి తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 మంత్స్ దాకా ఉంటుందండి ఫ్రెష్గా. సో అట్లా తీసి పెట్టుకోవాలి. పచ్చడి ఏదైనా పచ్చళ్ళలోకి అన్నం వేసుకొని తింటే, వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఆ కిక్కే వేరప్ప. అందుకోసమే అన్నం వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలా? మీరు ఇంతే టేస్టీగా చేసుకోవాలి అనుకుంటే ఇలా ఫాలో అయిపోండి. మీకు గిట్ట నచ్చితే please like and share, comment చేయడం మర్చిపోకండి. Thank you all. Bye.